Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వారి జీవితాలు ప్రభావితం చేస్తాయి. అయితే గ్రహాలు ఒకదానికొకటి సంయోగం చెందడం వల్ల కూడా అనేక యోగాలు ఏర్పరిచి పన్నెండు రాశుల జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. ఇక కొన్ని యోగాలు శుభయోగాలు కాక మరికొన్ని యోగాలు అశుభయోగాలు. త్వరలో కుజుడు మరియు శని కలిసి షడష్టి యోగాన్ని ఏర్పరుస్తాయి. జూన్ నెలలో ఏడవ తేదీన కుజుడు కర్కాటక రాశిలో నుంచి సింహరాశిలో ప్రవేశించి మీనరాశిలో ఉన్న శనితో కలిసి షడష్టి యోగాన్ని ఏర్పరుస్తాయి. సహజంగా ఇది అశుభయోగము. జ్యోతిష శాస్త్ర గ్రహణ ప్రకారం జూన్ ఏడవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా కుజుడు శని కారణంగా ఏర్పడుతున్న షడష్టి యోగం కారణంగా షడష్టి యోగం రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. రాశుల్లో మొదటి రాశి వారు మీనరాశి వారు. మీనరాశి జాతకులకు కుజ శని గ్రహాల కారణంగా ఏర్పడే షడష్టక యోగము శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది మీనరాశి జాతకుల వ్యక్తిత్వం మెరుగుపరచకు ఉపయోగపడుతుంది. ఇది పనితీరులో మార్పులకు, పెరిగిన బాధ్యతలకు కారణమవుతుంది. ఈ యొక్క సమయంలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ మీనరాశి జాతకులకు మొత్తంగా ఈ యొక్క యోగ సమయంలో శుభప్రదంగానే ఉంటుంది. మిథున రాశి జాతకులకు ఈ యొక్క షడష్టి యోగ సానుకూల ఫలితాలు ఇస్తుంది. దీని కారణంగా మిథున రాశి జాతకులు కష్టార్థమైన ప్రతిఫలాన్ని పొందుతారు. వృత్తిపరంగా వీరికి ఈ యొక్క సమయంలో పురోగతి ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారు ప్రమోషన్స్ వస్తాయి. విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగ అవకాశం కూడా రాబోతుంది. వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారికి యొక్క షడష్టి యోగము సానుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క యోగం వృశ్చిక రాశి వారికి గణనీయమైన విజయాలు ఇస్తుంది. ఈ యొక్క యోగంతో కొత్త అవకాశాలు వస్తాయి. వృశ్చిక రాశి వారి పురోగతి ఇస్తుంది. అయితే ఎవరికి వారి వ్యక్తిగత జన్మ ఛార్జీల ఆధారంగా ఇది భిన్నంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.